జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9TV భక్తి.
మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము. అది ఏమిటి అన్నట్టయితే, జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము, స్తంభన, అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు. కొన్ని గ్రహాలకి వక్రం మాత్రమే ఉంటుంది. కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి వక్రం ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు. సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు. ఈ వక్రం అనేటటువంటిది ఈ 5 గ్రహాలకు సంబంధించినటువంటి విషయం. గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రిస్తూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది. ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి. ఈ గురు సంచారం వల్ల అంటే అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇవ్వబోతున్నారు అనేటటువంటి మీరు ఈ రాశుల మీద గురువు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష, తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీనరాశి వారికి 19వ తారీఖు 10వ నెల 2025 నుండి గురువు 4వ తారీఖు 12వ నెల 2025 వరకు, అంటే ఈ 49 రోజులు చతుర్థ స్థానంలో ఉండవలసినటువంటి గురువు అతిచారం కారణంగా పంచమ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నారు. దీని ఫలితాలు మీన రాశి వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తాయి? శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా? శుభ ఫలితాలైతే ఏ విషయాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు, అశుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాల్లో అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. శాస్త్రకారులు చెప్పింది మాత్రమే మనం చెబుతున్నాము. ఇందులో నా అభిప్రాయాలు చొప్పించేటటువంటి అవకాశమే లేదు, అది నా ఉద్దేశం కూడా కాదు. కాబట్టి ఇక్కడ పంచమ స్థానంలో గురువు ఉండటం వల్ల మీనరాశి వారికి ఈ 49 రోజులు, తదుపరి మళ్ళీ చతుర్థ స్థానంలోకి వచ్చేస్తారు కాబట్టి చతుర్థ స్థాన ఫలితాలు ఇస్తారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఐదో స్థాన ఫలితాలు. కాబట్టి ఇక్కడ శాస్త్రం చెప్పుకుందాం. అర్ధలాభం తథా ఐశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తే భవేద్గురౌ.
గురువు పంచమస్తే ఐదో స్థానంలో కనుక ఉన్నట్టయితే జరగబోయేది ఏంటంటే అర్ధలాభం, డబ్బులు చాలా లాభం, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా వస్తుంది. సొంత వ్యాపారం అయినా సరే, ఉద్యోగం అయినా సరే అలా ధన లాభం వస్తుంది. ఈ విధంగా ధనలాభం వస్తుంది. తథా ఐశ్వర్యం, ఐశ్వర్యం కూడా, ధనం వేరు ఐశ్వర్యం వేరు, ఆ విధంగా వస్తుంది, సంపద వస్తుంది. చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి. మీరు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి, ఒక్కుంటూ పూర్తిగా కంప్లీట్ గా బెడ్ రిడ్ అయినటువంటి వాడు ఏ పని చేయలేడు, లేకపోతే మరీ ముసలివాడు చేయలేడు, లేదా పిల్లవాడు చేయలేడు. ఒక మాదిరిగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా చేయగలిగితే ఏదో పని చేసో రూపాయి తెచ్చుకుంటూ ఉంటాడు గౌరవంగా బతకాలనే ఉద్దేశంతో. అటువంటి వాళ్ళకు కూడా చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది అని చెప్పేసి కుటుంబ సౌఖ్యం అంతా కూడా, కుటుంబం అంతా కూడా సౌఖ్యంగా ఉంటుంది ఈ 49 రోజులు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు తెలియజేశారు. కాబట్టి వీరికి కూడా మీనరాశి వారికి కూడా గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి ముఖ్యంగా పంచమ స్థానం అనే అంటే వీళ్ళు చెప్పలేదు కానీ విశేషంగా చెప్పుకోవాలి అన్నట్టయితే పంచమ స్థానం ఐదో స్థానం కాబట్టి మీ సంతానం కూడా మంచి అభివృద్ధి, బాగా చదువుకోవటం అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు ఈ గురువు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఆయన శుభ ఫలితాలు ఇచ్చినా అశుభ ఫలితాలు ఇచ్చినా కూడా తప్పకుండా ప్రతిరోజు ఏదో అశుభ ఫలితాలు ఇచ్చినప్పుడు మొక్కుతాను, కొబ్బరికాయ కొడతాను అలా కాదండి. శుభం ఇచ్చినా అశుభాలు ఇచ్చినా, నీట ముంచినా పాల ముంచినా నీదే భారం అంటాం చూసారా. అదే విధంగా మనకి ఏది వచ్చినప్పటికీ కూడా నిత్యము కూడా ఆ భగవంతుడు ఒక్క 2 నిమిషాలు, 24 గంటలు, 24 × 6 60 నిమిషాలు, 60 భాగించండి, ఎన్ని నిమిషాలు వస్తాయి? అందులో ఒక్క 2 నిమిషాలు ఆ భగవంతుడి కోసం ఖర్చు పెట్టలేమండి. మన వెల్ఫేర్ మొత్తం మన సంక్షేమం అంతా చూసే భగవంతుడి కోసం 2 నిమిషాలు కేటాయించండి, సర్వ సౌఖ్యాలు పొందండి. శుభం భూయాత్.